మరి పొలాలకు దారి పోవడానికి చాలా ఇబ్బందికరంగా ఉంది. రేపు వచ్చే మాన్సూన్ టైంలో లోపల మరి పొలాల్లో వ్యవసాయం చేసుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది, పొలం పనులు చేసుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. వానికి సంబంధించినటువంటి దారులు లేకుండా క్లోజ్ చేయడం జరిగింది. దానికి ఈ సమస్యను పరిష్కారం చేయాలని చెప్పేసి ఎంఆర్ఓ గారికి ఈరోజు లెటర్ ఇవ్వడం జరిగింది. గతంలో వన్ నెల కిందట కూడా లెటర్ ఇవ్వడం జరిగింది. కానీ ఎంఆర్ఓ గారు కొద్దిగా తాస్కారం చేస్తున్నందువలన దీనిపైన సివియర్గా మనము యాక్షన్ తీసుకోవడానికి మరొకసారి ఆయనకు రిప్రజెంటేషన్ చేయడం జరిగింది. ఈ లోపల వారం లోపల టైం ఇచ్చాడు. ఈ లోపల మరి పరిష్కారం చేయకపోతే ఫర్దర్ స్టెప్ వేసుకోవడానికి మేము మత ఉద్యమం చేసుకోవడానికి మాకు వెసులుబాటు ఉంటుంది. కాబట్టి ఆ మేరకు మేము రైతులందరూ కూడా సంసిద్ధంగా ఉన్నాం. ఈ సమస్యను పరిష్కారం చే తొందరగా పరిష్కారం చేయాలని, లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం రాకుండా ఉండాలని చెప్పేసి మరి ప్రభుత్వానికి మరి విన్నపం చేస్తున్నాం.
దగ్గర రాని, దగ్గర రాని, దగ్గర రాని.
వాడతాను.
అంతా మా వాయిస్ కూడా వస్తుంది కదా సుదర్శన్,
రికార్డ్ అయిపోయింది.
ఓకేనా? తాడపత్రి మండల పరిధిలో ఉన్న గంగాదేవిపల్లి గ్రామ తాడపత్రి మండల పరిధిలో ఉన్న గంగాదేవిపల్లి గ్రామంలో బ్రిటిష్ వాళ్ళు హద్దులు ఏర్పడినప్పటి నుండి గత మూడు నెలల వరకు రెండు వందల ఆరు సర్వే నెంబరు గుండా దాదాపు డెబ్బై ఎకరాలకు దారి రస్తా ఉన్నది. కానీ ప్రభుత్వాలు మారుతున్నాయి. ఎవరి అధికారం వస్తే వాళ్ళు చలాయించే పద్ధతిలో, రౌడీజం వ్యవహరించాలనే పద్ధతిలో ఈ దారి లేదని చింతకుంట రామంజల్ రెడ్డి వాళ్ళ తమ్ముడు ఇద్దరు కలిసి అడ్డగించడం జరిగింది. గ్రామీణ స్థాయిలో వారు కూడా వ్యవసాయ కుటుంబీక సభ్యులే, వ్యవసాయం చేసేవాళ్ళే. కానీ ఏదో రాజకీయ దురుద్దేశంతోనూ ఈ విధంగా వ్యవహరించడం సరైన పద్ధతి కాదు. కాబట్టి వెంటనే తహసీల్దార్ గారికి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం తరఫున మేము ఒకటే కోరేది, గ్రామాల్లో కక్షలు పునరుద్ధరణ కాకుండా, వైరుధ్యాలు పెరక్కోకుండా తక్షణమే పరిష్కరించాలని ఈరోజు ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం తరఫున ఈ పొలము యొక్క రెండు వందల ఆరు సర్వే నెంబర్లో ఉన్న దారి ఏ విధంలో గతంలో వెళ్ళేవారో వాటిని పునరుద్ధరించాలని ఈరోజు ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం తరఫున డిమాండ్ చేయడం జరిగింది. ఏదైనా తహసీల్దార్ గారు వచ్చే ఏడు రోజుల లోపల ఇది పరిష్కరిస్తామని చెప్పారు. లేకపోతే జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు టెంట్ వంట వార్పు వేసి అది పరిష్కరించేంత వరకు మేము ఇంటికి రామని ఆంధ్ర గంగా గంగాధర గంగాదేవిపల్లి రైతులు రైతు సంఘం తరఫున డిమాండ్ చేస్తూ హెచ్చరిస్తున్నాం.
గంగాదేవిపల్లి రైతు సంఘానికి జై.
ఓకే.